ashlesha నక్షత్రం 1వ పాదంలో మగబిడ్డ పుట్టినా ఆడబిడ్డ పుట్టినా సరే ఎలాంటి దోషము ఉండదండి. ఎలాంటి పరిహారాలు చేయించిన అవసరం లేదు, ఎలాంటి పూజలు చేయవలసిన అవసరం లేదు.
దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు.
ashlesha నక్షత్రం 2వ పాదంలో కనుక శిశువు జన్మించినట్లయితే ఆ పుట్టిన బిడ్డ పేరు మీద అన్నదానం చేయాలండి.
వీరి ఫోన్ నంబర్ 9573058625. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చూపిస్తారు.
ashlesha నక్షత్రం 3వ పాదంలో పుట్టినట్లయితే ఆ శిశువు యొక్క అమ్మ పేరు మీద అన్నదానం చేయాలి. ashlesha నక్షత్రంలోని చివరి పాదమైనటువంటి 4వ పాదంలో పుట్టినట్లయితే అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా సరే తండ్రి పేరు మీద అన్నదానం చేయాలి. అయితే చాలా మందికి డౌట్ రావచ్చు, ఎప్పటిలోపు చేయాలి అండి అని. అన్నదానం అనేది శిశువు పుట్టిన ఒక సంవత్సరం లోపు చేయాలండి. ఒక సంవత్సరం వచ్చే లోపు ఈ పరిహారాలన్నీ కూడా పాటించాలి. ఈ ashlesha nakshatra జాతకులు దక్షిణం వైపు ఉన్న ఇళ్లల్లో నివసించకపోవటమే మంచిది. దక్షిణ వైపు ఉన్న ఇళ్లల్లో కనుక నివసించినట్లయితే అభివృద్ధి అనేది స్లోగా ఉంటుందండి. ఈ ashlesha నక్షత్రంలో మొత్తం 4 పాదాలు ఉన్నాయి కదా. ఒక్కొక్క పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారో ఇప్పుడు చెప్తాను. 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మంచి పనివంతులండి. అంటే బాగా పనిచేస్తారు, బద్ధకం ఉండదు, చట్టబద్ధంగా ధైర్యంగా ఉంటారు, నిజాయితీగా డబ్బుని సంపాదిస్తారు, నిజాయితీ పరులుగా చెప్పవచ్చు 1వ పాదంలో జన్మించిన వారిని. ఈ పాదంలో జన్మించిన వారు మేధా సంబంధిత ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారండి. విద్యలో కూడా బాగా రాణించగలుగుతారు. విద్యా సంస్థల స్థాపన కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ పెట్టుకోవటం కానీ, ప్రిన్సిపల్గా చేయటం కానీ, ఈవెంట్ ఆర్గనైజర్లుగా ఉండటం కానీ, అలాంటి వాటిల్లో సమర్థత ఎక్కువగా ఉంటుందండి. అయితే వీరికి 15 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా కేతువు యొక్క ప్రభావం వల్ల చదువులో కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఆరోగ్యం బాగోలేకపోవటం, ఆ ప్రభావం అనేది చదువు పైన పడటం కానీ, చదువు పైన దృష్టి సారించలేకపోవటం కానీ, ఇలాంటి చిన్న చిన్న అడ్డంకులు ఎదురవుతాయి. అయినప్పటికీ కూడా వీటన్నిటిని అధిగమించినట్లయితే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. 35 సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న 20 సంవత్సరాల కాలంలో శుక్రదశ జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో ఆటంకాలు తగ్గి కొంచెం త్వరగా స్థిరపడే అవకాశాలు ఉంటాయి. 1వ పాదంలో జన్మించిన వారు మాత్రం 2, 3, 4 పాదాల వారి కంటే కూడా చిన్న వయసులోనే ఉద్యోగ వ్యాపారాలలో స్థిరపడే అవకాశాలు ఉంటాయి. వీరికి వ్యాపారము అనుకూలిస్తుందండి, ఉద్యోగము అనుకూలిస్తుంది, వ్యవసాయం కూడా అనుకూలిస్తుంది. 35 సంవత్సరాల తర్వాత జీవితం కాస్త సాఫీగా సాగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇక 2వ పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారంటే చంచలమైనటువంటి స్వభావం కలవారుగా చెప్పవచ్చు. అంటే ఇప్పుడు ఒకలా ఉంటారు, 5 నిమిషాల తర్వాత ఇంకొకలాగా ఉంటారు. మూడ్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటుంది. డబ్బు సంపాదించాలి అన్న ఆశ ఎక్కువగా ఉంటుందండి రెండో పాదంలో జన్మించిన వారికి. చెడు ఆలోచనలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ రెండో పాదంలో జన్మించిన వారు కనుక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వీరికి 11 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా విద్యలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశాలు కానీ, విద్య పైన దృష్టి సారించలేకపోవటం కానీ, ఆరోగ్యం బాగోలేక ఎడ్యుకేషన్లో గ్యాప్ రావటం కానీ జరుగుతుందండి. 11 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల మధ్య కాలంలో కేతుదశ కారణంగా చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ వాటన్నిటినీ కూడా చక్కగా అధిగమించగలుగుతారు. వీరికి 18 సంవత్సరాలు నిండిన తర్వాత నుండి శుక్రదశ అనేది మొదలవుతుందండి. కాబట్టి ఉన్నత విద్యాభ్యాసం చేయటం కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, విలాసాల వైపు వీరి మనసు మళ్ళటం కానీ, బాగా బ్రతకాలి అన్న కోరికలు రావటం కానీ, విద్య పూర్తి కాగానే ఎంతో గ్యాప్ లేకుండా సంపాదించటం కానీ, జీవితంలో స్థిరపడటం కానీ, వివాహం కూడా సకాలంలో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. 18 సంవత్సరాల తర్వాత బాగానే ఉంటుంది. 38 సంవత్సరాల నుండి 51 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వీరికి లైఫ్ అనేది బాగానే ఉంటుంది. కాకపోతే బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. 51 సంవత్సరాల నుండి 69 సంవత్సరాల వరకు రాహు యొక్క ప్రభావం వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. వయసుకు మించిన రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. 69 సంవత్సరాల నుండి మిగిలిన సమయం, వృద్ధాప్య సమయం అనేది ఇబ్బందులు లేకుండా సాఫీగా సాగుతుంది. ఇక మూడవ పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారంటే, ఆశ్లేష నక్షత్రంలోని మూడవ పాదంలో జన్మించిన వ్యక్తులను శారీరకంగా బలహీనులుగా చెప్పవచ్చండి. తరచుగా అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశాలు ఉంటాయి. అయితే మూడవ పాదంలో జన్మించిన స్త్రీలతోనైనా పురుషులతోనైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందువలన అంటే వీరిని ఎవరైనా ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా పగ తీర్చుకునే స్వభావం అండి. వీరి జోలికి రానంత వరకు ఎవ్వరిని ఏమీ అనరు, ఎవరి గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ ఒకవేళ మూడవ పాదంలో జన్మించిన వారిని కనుక ఎవరైనా ఇబ్బంది పెడితే లేదా ఇబ్బంది పెట్టాలి అని చూస్తే ఖచ్చితంగా పగ తీర్చుకుంటారు. ఆ విషయంలో మాత్రం చెడ్డవారుగా చెప్పవచ్చు. అంతే తప్ప ఎవరు ఏమనకపోతే వీరు ఏమనరండి. ఈ మూడవ పాదంలో జన్మించిన వారికి స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయండి. శ్రమించి పనిచేసే గుణం ఉంటుంది. వీరికి కూడా 7 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల మధ్య కాలంలో, మధ్యలో ఉన్న 7 సంవత్సరాల్లో కేతు యొక్క ప్రభావం వల్ల విద్యలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కానీ, ఆరోగ్యం బాగోలేకపోవటం, ఆ ప్రభావం అనేది చదువు పైన పడటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. 14 సంవత్సరాలకే వీరికి శుక్రదశ అనేది మొదలవుతుందండి. కాబట్టి కళాశాలలో విద్యా విషయంలో బాగా రాణించగలుగుతారు. 14 నుండి 34 సంవత్సరాల మధ్య కాలంలో వీరికి బాగానే ఉంటుంది. 34 సంవత్సరాల తర్వాత కొద్దిగా రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరుగుతాయండి. అంటే ఒక రకంగా వయస్సుకు మించిన భారంగా చెప్పవచ్చు. ఇక నాలుగో పాదంలో జన్మించిన వారి గురించి చెప్పుకున్నట్లయితే నాలుగో పాదంలో జన్మించిన వారికి కొద్దిగా ఆశలు ఎక్కువగా ఉంటాయండి. చిన్నప్పుడు తల్లిదండ్రుల మాటలు కూడా పెద్దగా వినిపించుకోరు. అంటే వీరు పెద్దవారు అయ్యేంత వరకు, వీరికి వారి వయసు వచ్చేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీస్ని తెలుసుకోలేకపోతారు. అయితే నాలుగో పాదంలో జన్మించిన వారికి విద్యాభ్యాసం పూర్తి అవగానే, ఎడ్యుకేషన్ అనేది పూర్తి అవగానే స్థిరపడే అవకాశాలు, త్వరగా స్థిరపడే అవకాశాలు ఉంటాయండి. సకాలంలో వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే చాలా మొండి స్వభావాలు అండి నాలుగో పాదంలో జన్మించిన వారు మాత్రం. పట్టుదల అనేది విపరీతంగా ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా వినరు. చివరికి వారి తల్లిదండ్రులు చెప్పినా సరే ఎవ్వరి మాటలు కూడా పెద్దగా పట్టించుకోరు, తోచిందే చేస్తారు. ఆ విషయంలో మాత్రం మూర్ఖత్వం ఉంటుంది. రాజకీయాలపైన ఆసక్తి ఉంటుంది. అడ్డంకుల నడుమ వీరి చదువులు అనేవి సాగుతాయండి. అంటే చదువుకునే వయసులో చిన్న చిన్న అడ్డంకులు, ఆటంకాలు, అవాంతరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే చదువుని ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. జీవితంలో ఎదురయ్యే న్యాయపరమైన చిక్కులను అధిగమిస్తారు. ఈ ashlesha nakshatra జాతకులకు సాధారణంగా సర్పదోషాలు అనేవి అధికంగా ఉంటాయండి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ashlesha nakshatra అనేది రాక్షసగణ నక్షత్రం కాబట్టి విపరీతమైనటువంటి పట్టుదల ఉంటుందండి. అంటే ఒక రకంగా నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా వాదిస్తారు. ఎవరు ఏం చెప్పినా సరే వినిపించుకోరు, వినరు కూడా. వీరికి సోమవారం, గురువారం అదృష్ట రోజులుగా చెప్పవచ్చండి. 2, 5 ఈ రెండు సంఖ్యలు కూడా అదృష్ట సంఖ్యలుగా చెప్పవచ్చు.